హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్తే. Arunasiva@ YouTube channel స్వాగతం. నేను మీ కే వరప్రసాదను. నేను మీకు ఈరోజు వీడియోలో బేసిన్ లడ్డు నేతితో టేస్టీగా ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా మీరు 1 కేజీ పంచదార, అరకిలో శనగపిండి, 200 గ్రాముల నెయ్యి, ఒక 2 స్పూన్లు యాలక్కాయల పొడి సిద్ధం చేసుకోండి. ఒక మందపాటి గిన్నె కానీ ఒక మన కళాయి కానీ తీసుకోండి. శుభ్రంగా కడిగేసి దానిలో శనగపిండిని చక్కగా జల్లించుకొని దానిలో అరకిలో శనగపిండి అందులో వేయండి. వేసి ఈ నెయ్యి కానీ నెయ్యి 200 గ్రాముల నెయ్యి అందులో వేసి 200 పావు కిలో దాకా వేసుకోవచ్చండి. ఈ పావు కిలో నెయ్యి అందులో వేసి బాగా కలుపుకొని పొయ్యి మీద పెట్టి చక్కగా వేపండి. సన్నకాకు మీద చక్కగా వేపండి. బాగా వేగాలి, మాడిపోకూడదు. వేగాలి, మంచి గుమగుమలాడే వాసన వస్తుంటుంది. శనగపిండి వేగిన తర్వాత సన్నగా అలా వేగాలి. మీరు స్టూల్ వేసుకుని కూర్చొని చక్కగా సన్నగా వేపండి. మంటల మీద వేపితే మీకు చేదు వస్తుంది, రుచిగా కూడా ఉండదు మీకు. సన్నకాక మీద అలాగా చక్కగా వేపుకుంటూ వెళ్ళండి. మీకు లైట్గా కొద్దిగా కలర్ తిరిగినట్టుగా ఉండి మంచి గుమగుమలాడితే వాసన వస్తుంది నెయ్యితో. అప్పుడు మీరు దించి దాన్ని కొద్దిగా కదిలించండి. కొద్దిగా చల్లారిన తర్వాత మీరు ఏం చేస్తారంటే పొయ్యి మీద పాకం అనేది పెట్టండి. పాకం అనేది పెట్టి లడ్డూ పాకం మీద కొద్దిగా ఎక్కువ దెబ్బ ఉండాలి. లడ్డూ పాకం అనేది మనం సరిపడా వేస్తాం, దాని మీద కొద్దిగా ఎక్కువ పాకం అనేది ముదురు పాకం తీసుకోండి. తీసుకున్నప్పుడు మీరు ఈ ఫ్లేమ్ అనేది లోలో పెట్టేసి మీరు ఈ ఏపీ ఉంచిన శనగపిండిని మొత్తాన్ని తీసి దానిలో బాగా కలుపుకోండి. పొయ్యి మీద అంచులన్నీ బాగా గీసేసి మొత్తం కలుపుకొని చక్కగా కింద దించండి. కింద దించి బాగా కలపండి. కలిపిన తర్వాత బాగా చల్లారిపోయిన తర్వాత కాకుండా బాగా వేడి మీద కాకుండా మీడియం వేడిలో చక్కగా లడ్డూలు చుట్టుకోండి. బాగా మదాయింపు అనేది ఇచ్చి యాలకాయ పొడి వేసుకొని బాగా చుట్టుకోండి. అలాగే మీరు జీడిపప్పు కావాల్సిన వారు జీడిపప్పు వేపుకొని దానికి అతికించుకోవచ్చు, లేదంటే కలిపి చుట్టుకోవచ్చు. అది మీరు మీ ఇష్టం, తినే టేస్ట్ని బట్టి మీరు దాన్ని అప్లై చేసుకోవచ్చు. అలాగే ఈ శనగపిండి.